ఉప్పల్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ముగ్గురు లిక్కర్ స్మగ్లర్లను పట్టుకుని అరెస్టు చేశారు. అనంతరం State Enforcement Assistant Commissioner Pradeep Rao media సమావేశం నిర్వహించారు. అసిస్టెంట్ కమిషనర్ మాట్లాడుతూ, ఉత్తరప్రదేశ్, నోయిడా, ఢిల్లీ నుండి అక్రమంగా లిక్కర్ హైదరాబాద్ కి వస్తుందనే సమాచారంతో స్టేట్ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ఉత్తరప్రదేశ్ కి చెందిన కారును ఉప్పల్లో తనిఖీలు చేయగా గోపాల్ రెడ్డి, ప్రసాద్, ఆదిత్య ప్రతాప్ అనే ముగ్గురు వ్యక్తులు ఎనభై నాలుగు స్కాచ్ లిక్కర్ బాటిళ్లతో పట్టుబడ్డారు. ముగ్గురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నారు.
షాన్వాజ్ కాసిం సార్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఉప్పల్ భగాయత్ లిమిట్స్, ఉప్పల్ స్టేషన్ పరిధిలో వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు ఢిల్లీ నుంచి వచ్చిన యూపీ రిజిస్టర్డ్ వెహికల్ని ఆపి తనిఖీ చేసినప్పుడు దాంట్లో ముగ్గురు వ్యక్తులని గమనించాము. వారి వద్ద eighty four non duty paid liquor, Scotch liquor ఉంది. వివరాలకు వెళ్తే, ఢిల్లీలోని జీటీ వైన్స్లో కొని because of Hyderabad liquor రేట్స్కి ఢిల్లీ, గుర్గాం రేట్స్ తక్కువ ఉండడం వల్ల, నోయిడాలో ఉన్న లిక్కర్ రేట్స్ తక్కువ ఉండడం వల్ల వాళ్ళు బై రోడ్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి హైదరాబాద్ సిటీలో అమ్మడానికి ప్రయత్నిస్తుండగా మేము ఈరోజు పట్టుకున్నాం. ఈ కేసు డిటెక్షన్లో కీలకంగా మా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ భిక్షారెడ్డి తను వచ్చిన సమాచారం మేరకు ఈ కేసు పట్టుకున్నాం.